Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈ వీడియోలో రేపటికి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతో పాటు స్టాక్స్ కి టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. సో ఈ రోజు Nifty thirty one points positive గా క్లోజ్ అయింది. కాకపోతే హైయర్ లెవెల్లో కొంత సెల్లింగ్ ప్రెజర్ వచ్చింది. మనం నిన్న అనుకున్న లెవెల్స్ పెద్దగా మార్పులు ఏం లేవు ఇందులో. మన కీ లెవెల్లో ఎలాంటి మార్పు లేదు. Twenty four thousand one eighty ఇప్పుడు twenty four five seventy two దగ్గర క్లోజ్ అయింది. నిన్నటితో నిన్న క్లోజింగ్ తో కంపేర్ చేస్తే ఒక థర్టీ వన్ పాయింట్స్ పాజిటివ్. అయితే ఒకటి మనం నిన్న అనుకున్న వీడియోలో resistance level twenty four six fifty. So ఈ రోజు హై అది ఆల్మోస్ట్ మన రెసిస్టెన్స్ దగ్గరే ఈ రోజు ఓపెన్ అయింది. అక్కడి నుంచి కొంత లోయర్ లెవెల్కి వచ్చి క్లోజ్ అయింది. అయితే ఇప్పుడు ఉన్న లెవెల్స్ లో ఎలాంటి మార్పు లేదు. ఇప్పుడు ఇమీడియట్ రెసిస్టెన్స్ ఇదే ఉంటుంది, ట్వంటీ ఫోర్ సిక్స్ ఫిఫ్టీ. దీన్ని క్రాస్ చేసి దానిపైన సస్టైనబుల్ గా ఉంటే మాత్రం twenty four thousand eight hundred and fifty వరకు అప్ సైడ్ కి వెళ్ళొచ్చు. Down side twenty four four hundred immediate support లాగా ఉంటుంది. ఇది బ్రేక్ చేస్తే twenty four three hundred and thirty second support, తర్వాత ట్వంటీ ఫోర్ వన్ ఎయిటీ. ఈ లెవెల్స్ ని దృష్టిలో పెట్టుకొని నిఫ్టీలో ట్రేడ్ చేసుకునే అవకాశం ఉంది. ఓవరాల్ గా బయాస్ మాత్రం పాజిటివ్ బయాస్ తో మనం ట్రేడ్ చేసుకోవచ్చు. మన కీ లెవెల్ కన్నా పైన ఉంది కాబట్టి మనం పాజిటివ్ బయాస్ తోనే ట్రేడ్ చేసుకునే అవకాశం ఉంది నిఫ్టీలో. నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. సో ఈ రోజు బ్యాంక్ నిఫ్టీ మైనస్ లో క్లోజ్ అయింది, hundred and forty eight points minus లో క్లోజ్ అయింది. సో మనం గతంలో అనుకున్న లెవెల్స్ లో పెద్దగా మార్పులు ఏం లేవు. లాస్ట్ వీడియోలో అనుకున్నాం మన key level fifty thousand six hundred and thirty. ఈ రోజు ఓపెనింగ్ దాని దగ్గరే ఓపెన్ అయింది, అక్కడి నుంచి లోయర్ లెవెల్కి వచ్చింది. మన weekly pivot level support level అది అక్కడే సపోర్ట్ తీసుకుంది. సో కీ లెవెల్ కి అండ్ వీక్లీ పివోట్ లెవెల్ కి మధ్యలోనే ఈ రోజు అంతా కూడా ట్రేడ్ అయింది. ఇప్పుడు మనం డిసిషన్ తీసుకోవాలంటే ఫిఫ్టీ థౌసండ్ సిక్స్ థర్టీ కన్నా పైన డే క్లోజ్ అయితే పాజిటివ్ మొమెంటంతో మనం ట్రేడ్ చేయడానికి అవకాశం ఉంది. ఇప్పుడు కొంత కన్సాలిడేట్ అవుతా ఉంది చాలా రోజుల నుంచి. అయితే ఒకటి ఒక స్ట్రాంగ్ మొమెంటం రావాలి. మోస్ట్లీ మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్ స్టాక్ లో స్ట్రాంగ్ మొమెంటం వస్తే ఈ కీ లెవెల్ ని బ్రేక్ చేయడానికి అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. సో వన్స్ ఈ కీ లెవెల్ ని బ్రేక్ చేస్తే మాత్రం fifty one thousand one hundred and ten వరకు అప్ సైడ్ కి వెళ్ళొచ్చు. ఇప్పుడున్న లెవెల్స్ ప్రకారం ఇప్పుడున్న లో, ఈ రోజు లో ఏదైతే ఉందో అదే మనకి సపోర్ట్ లెవెల్ లాగా తీసుకోవచ్చు, fifty thousand three hundred and thirty. So దాన్ని బ్రేక్ చేస్తే డౌన్ సైడ్ కి ఫిఫ్టీ థౌసండ్ వరకు రావచ్చు. దాని తర్వాత forty nine seven hundred and twenty ఈ down side support levels levels దృష్టిలో పెట్టుకొని మనం బ్యాంక్ నిఫ్టీలో ట్రేడ్ చేసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు కొన్ని స్టాక్స్ కి మనం టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. Voltas Voltas లో ఒక స్ట్రాంగ్ మొమెంటం కనబడుతుంది అండ్ ఈ రోజు స్ట్రాంగ్ బ్రేక్అవుట్ కూడా ఇచ్చింది ప్రీవియస్ సప్లైని. సో ఇది హైయర్ లెవెల్ వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో ఇక్కడ ర్యాలీగా వెళ్ళి ఒక చిన్న పుల్ బ్యాక్ ఇచ్చింది. త్రీ డేస్ ఫాల్ అయిన తర్వాత ఈ రోజు ఈ త్రీ డేస్ మొత్తం ప్రైస్ ని ఎన్గల్ఫ్ చేసి దానికన్నా పైన క్లోజ్ అయింది సిక్స్టీన్ హండ్రెడ్ అండ్ సెవెన్ దగ్గర. దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు. ఇంట్రాడేలో ఏదైనా డిప్స్ ఇస్తే around fifteen eighty or fifteen ninety levels కి వచ్చినప్పుడు దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ థర్టీ టూ కన్నా కిందకి వెళ్తే వీక్నెస్ రావచ్చు, దీన్ని మన స్టాప్ లాస్ అనుకోవచ్చు. హైయర్ లెవెల్లో ఈ ఎక్స్టెన్షన్ లెవెల్ ని మనం తీసుకోవచ్చు profit target. Sixteen thirty eight first resistance లాగా కనబడుతుంది. దాన్ని క్రాస్ చేసి పైకి వెళ్తే seventeen hundred and seven. So ఈ రెండు లెవెల్స్ లో ప్రాఫిట్ బుకింగ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మోస్ట్లీ సెవెంటీన్ హండ్రెడ్ దగ్గర కొంత ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు. అక్కడికి వచ్చినప్పుడు మనం కూడా ఈ స్టాక్ లో ప్రాఫిట్ తీసుకునే అవకాశం ఉంది. ఇది Voltas. నెక్స్ట్ ఇంకొక స్టాక్ చూద్దాం. స్టాక్ వచ్చి ప్రాజ్ ఇండస్ట్రీస్. ప్రాజ్ ఇండస్ట్రీస్ లో కూడా ఈ రోజు స్ట్రాంగ్ మూమెంటమే చూసాం. మంచి weekly pivot and monthly pivot రెండు లెవెల్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. అండ్ ఇదే ఏరియాలో మనకి twenty day exponential moving average, దీనికన్నా ఒక ట్వంటీ పాయింట్స్ డౌన్ లోకి వెళ్తే fifty day simple moving average, ఇవన్నీ కూడా స్ట్రాంగ్ సపోర్ట్ పాయింట్స్ లాగా కనపడుతున్నాయి ఇక్కడ ఉన్న టెక్నికల్ పారామీటర్స్ తీసుకుంటే. అయితే ఇక్కడ ఒక్కటి మనకి ఒక రెసిస్టెన్స్ ఏరియా ఉంది seven hundred and fifty five నుంచి సెవెన్ సిక్స్టీ మధ్యలో. సో ఈ ఫైవ్ పాయింట్స్ జోన్ కొంత టెక్నికల్ రెసిస్టెన్స్, కాకపోతే ఇప్పుడున్న మొమెంటం ప్రకారం చూస్తే దీన్ని బ్రేక్ చేసే అవకాశాలే ఎక్కువ కనబడుతున్నాయి. సో దీంట్లో మనం ఒక బ్రేక్అవుట్ ట్రేడ్ కోసం ప్లాన్ చేయొచ్చు. సెవెన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీని క్రాస్ చేసి దానిపైన సస్టైనబుల్ గా ఉంటే దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేసుకోవచ్చు. ఒక thirty forty rupees stop loss పెట్టుకొని హైయర్ లెవెల్లో మనకి strong resistance around eight hundred and fifteen నుంచి ఎయిట్ హండ్రెడ్ అండ్ ట్వంటీ మధ్యలో ఒక స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ ఉన్నాయి. అంటే ఈ ర్యాలీ ఎక్స్టెన్షన్ ర్యాలీ, ఆ ఎక్స్టెన్షన్ ర్యాలీకి ఫిబొనాచి రేషియోస్ ప్రకారం ఎయిట్ హండ్రెడ్ అండ్ నైన్టీన్ దగ్గర కొంత టెక్నికల్ రెసిస్టెన్స్ ఉంది. అక్కడికి వచ్చినప్పుడు మనం దీంట్లో ప్రాఫిట్ బుక్ చేసుకునే అవకాశం ఉంది. ఇది ప్రాజ్ ఇండస్ట్రీస్. నెక్స్ట్ ఇంకొక స్టాక్ చూద్దాం.
దక్షిణాది రాష్ట్రాల్లోనే అత్యధిక బిజినెస్ కాన్ఫరెన్స్లు నిర్వహిస్తున్న ప్రాఫిట్ మాస్టర్ నుంచి మరో మెగా ఈవెంట్. ఈసారి బెంగళూరు వేదికగా analyst Seshu master class. Value investing, investor psychology, early stage investing అంశాలపై లోతైన విశ్లేషణ. బిజినెస్ డైనమిక్స్ నేర్చుకునే అద్భుత అవకాశం. ఎగ్జిట్ వ్యూహాలు నేర్పించబోతున్న ఆర్పీ గారు. సెప్టెంబర్ ఒకటో తేదీన హోటల్ ఆట్రూయిస్ట్ బిజినెస్ లో మెగా వర్క్ షాప్. రిజిస్ట్రేషన్ కు ప్రాఫిట్ మాస్టర్ వెబ్సైట్ చూడండి. వివరాలకు double nine double six three eight six four six four లేదా double seven zero two nine zero six seven four nine లో సంప్రదించండి.
నెక్స్ట్ స్టాక్ వచ్చి LT foods. LT foods లో కూడా స్ట్రాంగ్ మూమెంటమే చూస్తున్నాం. ఇది కంటిన్యూస్ గా హైయర్ లెవెల్స్ కు వెళ్తా ఉంది. సో ఇప్పుడు వీక్లీ పివోట్ ని క్రాస్ చేసి స్ట్రాంగ్ మొమెంటం తీసుకుంది. And twenty day exponential moving average కూడా వీక్లీ పివోట్ లెవెల్ దగ్గరే ఉంది. సో ఇవి కూడా పాజిటివ్ ఫ్యాక్టర్స్ లాగా తీసుకోవచ్చు దీంట్లో హైయర్ లెవెల్స్ వెళ్ళడానికి. అయితే ఇప్పుడు త్రీ హండ్రెడ్ అండ్ థర్టీ త్రీని కూడా క్రాస్ చేసింది. ఇది ఒక technical resistance area. So next three hundred and sixty five three seventy levels దగ్గర కొంత టెక్నికల్ రెసిస్టెన్స్ ఉంది. ఆ లెవెల్స్ కి వెళ్లే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీకి మనం ప్లాన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఏదైనా చిన్న పుల్ బ్యాక్ ఇచ్చి అగైన్ త్రీ థర్టీ ఫైవ్ లెవెల్కి వస్తే మాత్రం దీంట్లో లాంగ్ ఎంట్రీ తీసుకోవచ్చు. త్రీ ట్వంటీ కన్నా కిందకి వెళ్తే వీక్నెస్ ఉండొచ్చు, అక్కడ మన స్టాప్ లాస్ పెట్టుకొని three hundred and sixty five or three seventy దగ్గర ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. ఇది షార్ట్ టర్మ్ trading కోసం ఎల్టీ ఫుడ్స్ ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. Thank you thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.